హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. షాప్లో అయితే కావాల్సినవి తక్కువ ఉన్నాయి ఇంకా, అందుకని చెప్పేసి నైట్ అయితే తీసుకొని వచ్చానమాట.
ఇందులో పోవచ్చు అని అన్నారు. సరే పదా అని చెప్పేసి అని అన్నా. కానీ ఈ టాయిలెట్స్ లో టాయిలెట్ పోవద్దు, తినాలి అని అన్నారు. ఈ తినుడు ఏందో అని చెప్పేసి నాకైతే చాలా ఎక్సైటింగ్ ఉంది.
అంటే ముందు రోజు నైట్ అండి.
ఒకసారి లోపల పోయి చూద్దాం పదండి.
అన్నీ కూడా నిన్న షాప్ ఇక్కడ సామాన్ కొనడానికి వెళ్ళాను, పెట్టుకున్నాను. అన్నీ కూడా సర్దేసరికి ఆల్మోస్ట్ రాత్రి అయింది. అన్నీ నీట్గా తీసేసి పెట్టేశాను అనమాట. చూసారు, ఈ విధంగా అయితే ఉంది ప్రజెంట్. అన్నీ కూడా మార్చేసానండి. కింద అంతా కూడా సర్దిన తర్వాత చూపిస్తున్నాను పైన అదంతా. ఇంకా కింద చూసారా, ఈ చెత్త అంతా ఉందన్నమాట. నీట్గా అన్నీ తీయాలి, ఎక్కడొక్కడ పెట్టేశాను. వస్తా అని ఈ పని అయితే పెట్టుకున్నాను. పెట్టుకుని అన్నీ కూడా నీట్గా సర్దేశాను అనమాట. చాలా రిలీఫ్ అనిపించిందండి పని అంతా అయిపోయిన తర్వాత. తర్వాత వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి శారీస్, 3 శారీస్ అయితే ఉన్నాయి. వీటి మూడిటికి కూడా ఫాల్స్ వేయాలి, పీకు అలాగే ఫాల్స్లు అయితే వెతకాలన్నమాట. ఇంకా ఒకదానికి అంటే ఉన్నాయి, ఈ గ్రీన్ పిస్తా కలర్ ఉంది కదా, దానికైతే బాగా దొరికిందండి. ఇంకా అవి రెండు కూడా కలర్స్ వాళ్ళు ఏమన్నారంటే పెద్ద ఫాల్స్ వద్దు, చిన్నది మాత్రమే వేయండి అన్నారనమాట. డార్క్ కలర్స్ అయితే ఉన్నాయి. కలర్స్ ఏంటో విచిత్రంగా ఉన్నాయండి. ఆ పాచి గ్రీన్ కలర్ శారీ ఒకటి, ఇంకొకటి వచ్చేసి ఇవి వెతకడానికే సరిపోయిందనమాట నాకు టైం అయితే. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇక్కడ నా డ్రెస్ అయితే ఎప్పటిదో అండి, ఏమనుకోకండి, కొద్దిగా లూజ్ లూజ్గా ఉంది, అలాగే వేసేసుకున్నాను. ఇంకా చాలా లూజ్ ఉందండి నిజంగా, చాలా డేస్ అయిపోయింది కదా అని చెప్పేసి వేసుకున్నాను. ఈ మధ్య కొన్ని లూజ్ ఉన్నా కూడా అలాగే వేసేసుకుంటున్నాను, ఎందుకో తెలీదు మరి. ఇంకా దీనికైతే ఫాల్స్ అయితే ఉంది కదా. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా 2 శారీస్ అయితే ఉన్నాయి కదా, ఆ 2 శారీస్ కూడా కరెక్ట్ మ్యాచింగ్ అయితే దొరకలేదండి నాకైతే. పెద్ద ఫాల్స్లో ఉన్నాయన్నమాట, చిన్నవి అడిగారు, చిన్నవైతే లేవు నా దగ్గర ఎగ్జాక్ట్ కలర్సు, కొద్దిగా డార్క్ కలర్సే ఉన్నాయన్నమాట. ఇంకా ఆంటీ వచ్చిన తర్వాత అడిగి వేద్దాం అనుకుంటే పక్కన షాప్ అక్క వచ్చేసి వే ప్రసన్న ఏం కాదు అని చెప్పేసి చూపించింది కొన్ని కలర్స్, 2 కలర్స్ మన దాంట్లోనే. ఇంకా సరేలే అని చెప్పేసి వేశాను. అవి అలాగే పెట్టి కోట్స్ కూడా ఇచ్చిందండి స్టిచ్చింగ్కి, అంటే మొత్తం చుట్టూ కూడా స్టిచ్ చేయమని చెప్పేసి. ఇంకా నిన్న మొత్తం కూడా అదే సరిపోయింది. ఈ ఫాల్స్ అలాగే కరెంట్ వస్తూ పోతూ ఉండిందనమాట. నాకు ఇదంతా షాప్లో అన్నీ సర్ది ర్యాక్స్ కూడా కొద్దిగా జరిపానండి నేను.
టైం పట్టిందనమాట, చాలా టైం పట్టింది. మార్నింగ్ 9:30 కన్నా ముందే వెళ్ళాను నిన్నైతే. ఇంకా నేను షాప్లో అన్నీ సర్దాలని చెప్పేసి ముందుగానే వెళ్ళాను కాబట్టి సరిపోయింది. మధ్యాహ్నం వరకు 11:45 వరకు, దాదాపు 12 అనుకోండి, 12 వరకు కూడా అస్సలు అయిపోలేదు. మొత్తం అన్నీ ఎక్కడివక్కడ మార్చేసాను అనమాట. చాలా మార్చేసాను. లైనింగ్స్ అవన్నీ కూడా 2 ర్యాక్స్లో పెట్టేశాను. ఒక పక్క కాటన్, ఒక పక్క పాలిస్టర్, అదంతా కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందండి. కాటన్ అన్నీ కూడా ఒక ర్యాక్లో, పాలిస్టర్ అన్నీ కూడా ఒక ర్యాక్లో పెట్టుకున్నాను. ఇంకా బ్లౌజ్ పీసెస్, పెట్టికోట్స్, శారీస్ అన్నీ కూడా ఒక ర్యాక్లో పెట్టుకున్నాను. ఇంకా అటు సైడ్ పాల్సులు, దారాలు, బ్యాంగిల్స్, డ్రెస్సెస్ అన్నీ కూడా ఒక దాంట్లో పెట్టాను. ఇంకా చాలా ఉన్నాయి. నైట్ మళ్ళీ షాప్కి వెళ్ళేసి లేసెస్ ఉంటాయి కదా, మనము బ్లౌజెస్కి వేస్తాము, అవి అయితే తీసుకువచ్చాను అనమాట. మళ్ళీ తెస్తుంటే తెస్తూనే ఉండాలండి. నిజంగా చాలా ఎన్ని ఉన్నా తక్కువ అనిపిస్తుంది. షాప్కి దాదాపు 2 lakhs పైనే పెట్టుంటాను నేను. ఇంకా మళ్ళీ వచ్చేసి 2 lakhs ఇదా. తర్వాత నేను స్టిచ్చింగ్ చేసినవి చాలా డబ్బులు ఉన్నాయన్నమాట. ఆ డబ్బులు కూడా షాప్కి పెట్టేశాను. ఇవేంటంటే మనకి చెడిపోయేటైతే ఏమి ఉండవు కదా అండి, ఇందులో పోయేటి ఏమి ఉండవు, ఎన్ని రోజులైనా ఉంటాయి. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఇలా లైనింగ్స్ అవన్నీ మన దగ్గరే ఉన్నాయనుకోండి, మనము తాన్స్లో తెచ్చేసుకుంటాము, మనకి ప్రైస్ తక్కువ పడుతుంది. మనం బ్లౌజ్ కుట్టాలంటే మన దగ్గరే లైనింగ్ ఉంటుంది కాబట్టి మనమే వేసి స్టిచ్ చేస్తాం అనమాట. మనకు ఆ ప్రాఫిట్, లైనింగ్లో ప్రాఫిట్ ఉంటుంది, మనం బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మన షాప్లోకి వచ్చి తీసుకెళ్తూ ఉంటారు లైనింగ్స్ అవన్నీ కూడా, ఇలా ప్రాఫిటే కదా. ఇదైతే చూస్తున్నారు కదా, 795 రూపీస్ అండి శారీ అయితే. ఇంక ఇది వచ్చేసి 699 అనుకుంటాను. ఇవన్నీ కూడా ఎడ్జెస్ నీట్గా కట్ చేసేసి పీకో అయితే చేయాలి. 695 అండి ఇదైతే. ఇంకొక శారీ కూడా సేమ్ అంతే, కాకపోతే డిజైన్ మారింది అంతే. శారీ క్లాత్ అదంతా ఒకేలాగే ఉన్నాయి. ఇంక ఇవన్నీ కూడా ఎడ్జెస్ అన్నీ కూడా స్ట్రైట్గా కట్ చేసేసి, ఈ బ్లౌజ్ ఏంటంటే ముందు మన దగ్గర ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకున్నారండి. తనే మళ్ళీ స్టిచ్చింగ్ అదంతా కూడా బాగుంది అని చెప్పేసి మళ్ళీ 2 బ్లౌజెస్ అయితే తీసుకొచ్చింది. ఇలా స్టిచ్ చేసినప్పుడు పీసెస్ పట్టు అండి, ఇవైతే హాఫ్ పట్టు, పైపింగ్స్కి అవన్నీ పనికొస్తాయి కదా అని చెప్పేసి ఫోల్డ్ చేసి పెట్టేస్తూ ఉంటాను నేను. అవి ఈ మధ్య లైనింగ్స్ కూడా పాడేయట్లేదండి, కొద్దిగా ఎక్కువ ఉన్నప్పుడు పక్కన తీసే పెడుతున్నాను, ఎందుకైనా పనికొస్తాయి. జాయింట్స్ ఏదైనా పెద్ద బ్లౌజులు వచ్చినప్పుడు పనికొస్తాయి అని చెప్పేసి తీసి పెడుతున్నాను అనమాట. ఏవి కూడా పాడేయలేదు. ఇక్కడ ర్యాక్లో అయితే పెట్టుకున్నాను అనమాట.
అన్నీ కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసి, నాకు అర్థమైందండి జాయింట్స్ పడినప్పుడు నేను తాన్లో కట్ చేసి తీస్తున్నాను అనమాట. అలా చేస్తే మనకు నష్టమే కదా, అందుకని చెప్పేసి ఇంక ఇవైతే పాడేయలేదు, అలాగే పెట్టేశాను. ఇది కూడా హాఫ్ పట్టు పీసే. ఇంక ఇప్పుడు నిన్న అదంతా కూడా సర్దేశాను కదా లైనింగ్స్ అవన్నీ, నైట్ మళ్ళీ లేసెస్ ఎత్తుకోవచ్చాను అనమాట బ్లౌజ్కి అవి. మళ్ళీ అవి ఈరోజు వెళ్తానే అవి సర్దాలి. మాకు నైట్ నుంచి కరెంట్ అస్సలు లేదండి, కరెక్ట్గా 8కి వదిలారనమాట. అందుకని ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, లేదంటే ఈరోజు వీడియో అస్సలు వచ్చేది కాదు. పెట్టికోట్స్ కూడా ఆంటివే అండి, శారీస్ ఇచ్చారు కదా తనవే అనమాట. ఇలా కూడా మామూలుగా మిషన్ వచ్చిన వాళ్ళు బ్లౌజెస్ అలా కుట్టకపోయినా కూడా ఇలా పెట్టికోట్స్ స్టిచ్చింగు ఏదైనా ఆల్టరేషన్స్ అలా చేసుకుంటూ కూడా సంపాదించుకోవచ్చండి డబ్బులు అనేది. అయితే మనము చెప్పాలన్నమాట, ఎవరికీ తెలియదు కదా, చెప్పాలి. నా దగ్గరికి వస్తారండి నైటీస్ స్టిచ్చింగ్ వేయడం కానీ, లెంత్ ఎక్కువ ఉంటే కట్ చేయించుకొని స్టిచ్ చేయించుకోవడం, నేను ఏవి కూడా వదులుకోను. ఎందుకు అంటే ఈరోజు వద్దన్నామంటే ఇంక మళ్ళీ మన దగ్గరికి రానే రారు. ఒకవేళ మనకు బ్లౌజెస్ అవి లేకున్నా అలా వచ్చినా కూడా డబ్బులు వస్తూ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి నేను ఏవి కూడా వద్దు అనేసి అస్సలు అనను. ఏది వచ్చినా కూడా స్టిచ్ చేసి పంపిస్తానన్నమాట. అలా కూడా ఖర్చులకు వస్తూ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి వెనక్కి అస్సలు పంపించను నేను. నావి కుట్టే ఉన్నా కూడా నేను పక్కన పెట్టి స్టిచ్ చేసి ఇస్తానండి వాళ్ళకైతే. ఇంకా దారాలు అవన్నీ చెక్ చేసుకుంటున్నాను. ఇంకా బాక్స్ అయితే ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. మీషోలో కొనుక్కున్నాను బాక్స్ అనేది. అన్ని కలర్స్ దాంట్లోనే ఉంటాయి, లేదంటే ఈజీగా ఉంటుందన్నమాట. దాంట్లో ఏ ఏ కలర్స్ ఉన్నాయి అని చెప్పేసి ఈజీగా కనిపించేస్తాయి, తొందరగా పని అయిపోతుంది అనమాట. ఇంకొచ్చేసి కుడుతూ ఉన్నాను. వేరే ఆవిడైతే వచ్చిందండి. సింగిల్ పాదమ్స్ ఉంటాయి కదా, అంటే సింగిల్ ఫుట్స్ ఉంటాయి కదా, అవి కావాలి అని చెప్పేసి వచ్చిందనమాట. ఇంకా సరే అని చెప్పేసి అవి ఇవ్వడానికైతే వెళ్ళిపోయాను. వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ అయితే ఇంకా జిగ్జాగ్ అయితే మొదలు పెట్టాను అనమాట, అంటే పీకో చేయడము. ఇంకా టైము మామూలుగా మనకి కరెంటు పోయింది కదా మాకు, అందుకని చెప్పేసి పిల్లల్ని ఇద్దరిని కూడా మా అమ్మ దగ్గరికి అయితే పంపించేశాను, వాళ్ళకి స్నానం అది చేపిస్తుంది అని చెప్పేసి. ఇక్కడ కరెంట్ అస్సలు లేదండి. ముందు 8 కరెక్ట్గా 8కి అయితే వచ్చిందనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి వాళ్ళని అయితే పంపించేశాను. ఇంకా నేను కూడా పెట్టుకున్నాను, షాప్కి అయితే వెళ్ళాలి. జిగ్జాగ్ అయితే చేస్తున్నానండి ఇవైతే. ఇంకా ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. బటర్ఫ్లైది డ్రెస్ ఒకటి స్టిచ్ చేశాను కదా, అది షాప్లో పెట్టాలనుకుంటున్నాను, షాప్లో పెట్టాలన్నమాట.
అంటే వచ్చి పోయే వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, స్టిచ్ డ్రెస్సెస్ కూడా స్టిచ్ చేస్తారు అని చెప్పేసి ఒక ఐడియా అయితే ఉంటుంది కదా, అలా వచ్చి చూస్తారు అని చెప్పేసి షాప్లో పెడతాము అనుకున్నాను. పెట్టాలి. శారీస్ ఉన్నాయండి, వాటితో కూడా ఫ్రాక్స్ కుట్టేసి మోడల్స్ పెట్టాలనుకుంటున్నాను అనమాట. ఏదైనా ఖాళీ టైం దొరికిందంటే అలా డిజైన్ చేసేసి పెడతాను. ఒకవేళ మీకు కావాలన్నా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేశారంటే నా నెంబర్ అనేది ఇస్తాను. మీకు ఏది కావాలంటే అది. ఫ్యాబ్రిక్స్ కూడా చాలా ఉన్నాయండి తెలిసిన షాప్లో. ఒకవేళ మీకు ఏ మోడల్ కావాలి, ఏ ఫ్యాబ్రిక్ కావాలన్నా వీడియో కాల్ అయితే ఉంటుందన్నమాట. వీడియో కాల్ చేసి ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకుంటాను. మీకు ఎలా కావాలంటే అలా డిజైన్ చేసి పంపిస్తాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.